Daaku Maharaaj movie హిట్టా ఫట్టా? నందమూరి బాలకృష్ణ గారు ఈ పేరు వింటేనే చాలు ప్రతి ఒక్కరిలో కూడా ఎక్కడ లేని సంతోషాలు వస్తాయని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ముఖ్యంగా చెప్పాలంటే ఈ పేరులోనే ఎంతో మంచి వైబ్రేషన్స్ ఉన్నాయని చెప్పాలి. ఈ పేరు వింటేనే చాలు ఆయన అభిమానుల్లో, సినీ ప్రేక్షకుల్లో గూస్ బంప్స్ వస్తూ ఉంటాయి. ఆయన నుంచి ఎలాంటి సినిమా వస్తుందన్నప్పటికీ అందరూ ఎక్స్పెక్ట్ చేసేది మాత్రం పక్కా ఆయన ఫైట్స్, అలాగే ఆయన యొక్క డైలాగ్స్. అయితే ప్రతి సంక్రాంతికి ఆయన మాత్రం ప్రేక్షకులని, అభిమానులని ఎంతగా సంతోషపెడతాడో అనే సినిమాలతో మనందరికీ తెలిసిందే కదా. మరి ఈ ఏడాది కూడా సంక్రాంతి కానుకగా డాకు మహారాజ్ మూవీతో మనందరి ముందుకు వచ్చేశాడు. ఇక ఈ సినిమాని చూసిన ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో కేరింతలు పెడుతూ ఉన్నారనే సంగతి కూడా ఇప్పటికే అందరికీ అర్థమైపోయి ఉంటుంది. డాకు మహారాజ్ బాబీ దర్శకత్వంలో వచ్చినటువంటి ఈ మూవీ మాత్రం బాలయ్య కెరియర్లోనే ఒక బిగ్గెస్ట్ హిట్ మాత్రమే కాకుండా చాలా వేరియేషన్స్తో, మోర్ ఎలివేషన్స్తో రావడం అందరినీ కూడా ఆశ్చర్యానికి గురి చేస్తుంది. నందమూరి బాలకృష్ణ గారు అంటేనే చాలామంది డైలాగ్స్ అలాగే ఫైట్ సీన్స్ ఎక్స్పెక్ట్ చేస్తారు. కానీ ఈ సినిమాలో మాత్రం అంతకు మించి అనేలాగా ఎలివేషన్స్, బాలకృష్ణ గారి యొక్క అద్భుతమైన కంటెంట్ ఉండడంతో అందరూ కూడా ఈ సినిమాని చాలా హ్యాపీగా స్వీకరిస్తూ ఉన్నారు. మొత్తానికైతే నందమూరి బాలకృష్ణ గారు నటించినటువంటి ఈ డాకు మహారాజ్ మూవీ మాత్రం సంక్రాంతి కానుకగా ప్రేక్షకులని, అభిమానులని అలరించడం మాత్రమే కాకుండా బిగ్గెస్ట్ హిట్గా నిలవడం అందరినీ కూడా చాలా సంతోషానికి గురి చేస్తుందని చెప్పాలి.